సార్ చెప్పేది విన్న తర్వాత మనం డెసిషన్ తీసుకుందాం.
ఒక్క నిమిషం అమ్మ సంజన, నువ్వు చాలా ఈజీగా మాట్లాడుతున్నావు. బహుశా ఏంటంటే నీకు ఇంకా నీ జీవితంలో ఒక పెద్ద గుంత తగలలేదు. బహుశా మీ తల్లిదండ్రులు ఎవరు, ఎలా పెంచారు, ఎక్కడుంటారనే మాటలు నేను అడగలేదు. ఎందుకంటే వాళ్ళ పరువు ఇక్కడ తీయటం నాకు ఇష్టం లేదు కాబట్టి. కానీ ఇంత దారుణంగా, ఇంత అధ్వానంగా మాట్లాడుతున్నావు చూడు, వాడి గురించి మాట్లాడుతున్నావు. ఎవరు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినటువంటి తాత్కాలికమైనటువంటి పరిచయంతో నువ్వు చేసినటువంటి తప్పుని సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నంలో ఇక్కడ దుంకి చిన్నప్పటి నుంచి స్నేహితుడుగా ఉండేటటువంటి అజయ్ని పేక్ కూడా ఈరోజు కోసం వాడు చూడు, ఇప్పుడు వరకు కై కైమని అరిచేవాడు ఈరోజు సౌండ్ బాక్స్ లేదు. అజయ్ కై కై అని అరిచాడు ఇప్పుడు దాకా.
ఇప్పుడు దాకా మొత్తం షో నీ వైపు ఎంత తీసుకున్న వ్యక్తి ఈ రోజు నేను కూడా
సౌండ్ బాక్స్ లేదు.
ఒక్క మాటకి సైలెంట్ అయిపోయాడు.
సెకండ్ బలిపశు.
నాకు ఒకటే ఏం కనిపిస్తుంది అంటే ఈ మధ్య కాలంలో రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి సినిమా బేబీ సినిమా స్టోరీలా ఉంది ఇది.
తప్పమ్మా, ఇది చాలా తప్పు.
అట్లాగే
ఇది చాలా తప్పమ్మా.
ఎందుకని
ఓ మీ ఇష్టం.
ఇంత మాట్లాడిన తర్వాత కూడా ఇష్టం ఏంటమ్మా?
సందీప్, సందీప్,
అమ్మాయి వద్దని చెప్తాను.
తనకు వచ్చిన సిచ్యువేషన్ వల్ల జరిగిందేమో, ఇప్పటికైనా మారుద్దేమోనని.
సందీప్, Sandeep, in the psychology of love, practicality is different from emotionality. మీరిద్దరు ఇమోషన్తో ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఆ అమ్మాయికి మేము కనెక్ట్ అయ్యాము, ఆ అమ్మాయి ఫిజికల్గా కనెక్ట్ అయ్యాము అనేటటువంటి ఆలోచన నెంబర్ 1 అనవసరంగా మళ్ళీ ఆ దిక్కుని మిమ్మల్ని ఇద్దరిని చూసేటట్టు చేస్తుంది. రెండోది ఏంటో తెలుసా, జెలసీ ఇంక్రీజెస్ లవ్ అంట. ఎప్పుడైతే ఇద్దరు ప్రేమించుకుంటారో దానికంటే ఎక్కువ ఇద్దరు అబ్బాయిలు వైర్యం వస్తే కనుక, జెలస్ వస్తే ప్రేమ ఎక్కువ వద్దంట. అది ప్రేమ కాదు, దోమ కాదు, అది కాంపిటీషన్. సో ఆ కాంపిటీషన్లో ఏమవుతారంటే మీ ఇద్దరులో ఎవరో గెలుస్తారు సంజనతో ట్రావెల్ అవటానికి. ఆడెవడైతే ట్రావెల్ అవుతాడో ఆడు ఇంకోసారి బక్రా అవుతాడు. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ లవ్ లేదు, ఏమీ లేదు, ఇది only physical attraction and infatuation. మీ ఇద్దరిని పెద్ద బక్రాలు చేసినటువంటి మహాతల్లి సంజన ఈరోజు. ఇప్పటికైనా తెలుసుకుని ఆ పాత పాట ఆడటం మానేయండి. ఇంకోటి ఎవడో బక్రాగాడు ఎక్కడో ఎక్కడో వెయిట్ చేస్తూ ఉంటాడు. వాడి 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 భవిష్యత్తు ఎలా ఉందో, వాడి కర్మ ఎలా రాసిందో ఆ దేవుడు నిర్ణయిస్తాడు. ఈ అమ్మాయికి అయితే మాత్రం ఈరోజు ఖచ్చితంగా వీళ్ళ తల్లిదండ్రులు ఎక్కడుంటారో వాళ్ళకి మనం ఫోన్ చేసి వాళ్ళకి చెప్పి ఈ అమ్మాయిని మెడొంచి నాలాంటి వ్యక్తి దగ్గరికి ఎవరి దగ్గరికన్నా తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వటం ప్రధానమైనటువంటి ఇది. ఈ అమ్మాయిని ఇలా వదిలేయకూడదు.
మాట్లాడే విధానంలో చాలా టేక్ it easy.
ఈ రోజు మీరిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు, మా ఎదురుగుంటేనే ఇలా మాట్లాడుకున్నారు. ఏ బయట రోడ్డు మీద మీ ఇద్దరు ఎదురు బెదురు అవుతే కత్తి కత్తి పొడుచుకుని చంపుకోరు మీరిద్దరు.
ఆవిడ నమ్మి పైగా
ఎన్ని హత్యలు జరుగుతున్నాయి అనుకున్నారు సమాజంలో ఇలాంటి పిచ్చి అమ్మాయిల వల్ల?
ఎంత
ఇంకా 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 అమ్మాయే కావాలి, ఇంకా అమ్మాయి కావాలని మాట్లాడుతున్నావు సందీప్. చీతు నీ బ్రతుకు ఇలాంటిదా అని చెప్పి మీ ఇద్దరు దోస్తులయ్యి బయటకు మీరిద్దరు బయటకు వెళ్ళండి, భుజం మీద చేతులు వేసుకుని. ఇటువంటి అమ్మాయి గురించా మీరు కోరుకునేది?
సిగ్గుగా ఉందమ్మాయి నిన్ను చూసి.
ఆ అమ్మాయి అసలు ఒక నిమిషం పశ్చాత్తాపం లేదు, కన్నీటి బొట్టు లేదు, తలదించుకోవటం లేదు. నేను ఇంకోటిని చూసుకుంటాను, ఇంకోటిని పెళ్లి చేసుకుంటానంట.
సింపుల్ గా చెప్పేసి.
వాడు ఎవడో పాపం ఆల్రెడీ రెడీగా ఉన్నాడేమో. ఏ అజయ్ ఇంకోటి ఎవడో ఉన్నట్టున్నాడు, నీకు ఇంకా లైవ్ లో రాలేదు న్యూస్, బ్రేకింగ్
అంటే 1 మంత్ కదా సార్ ఇక్కడంతా నడుస్తున్న వ్యవహారం అంతా. సందీప్ గారు యాక్చువల్ గా మీకున్న వర్క్ టెన్షన్స్ లో ఏదో సోషల్ మీడియాలో పరిచయం అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మీరు ఏదో కమిట్ అయ్యారు. ఆ అమ్మాయిని పూర్తిగా తెలుసుకోకుండానే అది కాదు నాన్న,
కానీ ఇప్పుడు నేను ట్రూగా లవ్ చేస్తున్నానండి.
అమ్మాయి డైరెక్ట్ గా చెప్తుంది కదా
ఇంతసేపు మీకు చెప్తున్నది ట్రూ లవ్ కాదు.
అరే సందీప్, అజయ్ కౌన్సిలింగ్ చేస్తాడు నీకు, నువ్వేమొచ్చి వాడికి కౌన్సిలింగ్ చేయి. మేము మా కౌన్సిలింగ్ అక్కర్లేదు, మీ ఇద్దరు ఒకరికొకరు కౌన్సిలింగ్ చేసుకుని బయటకు వెళ్ళిపోండి.
మీరు ఇందాక అన్నారు కదా, నేను కేసు వేయడానికి ఏమైనా అవకాశం ఉందా అంటే, బయట 90% జెంట్స్ రియల్ గా మీలాగా లవ్ చేసి ఇలాంటి ఎలిగేషన్స్ వేసి అమ్మాయిలు వదిలించుకుంటున్నారు. ఇన్ కేస్ నువ్వు వదలకపోతే అమ్మాయి నెక్స్ట్ ఏం చేస్తుందో తెలుసా? ఈయన్ని పట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ మీద రేప్ కేసు పెడుతుంది. ఇందాక సిగరెట్ల గురించి అబద్ధం చెప్పింది కదా, సిగరెట్ల గురించి అబద్ధం, ఇతనితో లీగల్ గా ఫిజికల్ గా కమిట్ అయ్యి మళ్ళీ మా దగ్గరకు వచ్చి కాదని చెప్తుంది, ఇతనేమో అవునండి అంటున్నాడు. ఇక్కడ నీకు అమ్మాయి క్యారెక్టర్ అర్థమవుతుంది కదా, ఎందుకు లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నావు ఇలాంటి క్యారెక్టర్ లెస్ అమ్మాయి కోసం?
ఇలాంటి వాళ్ళ గురించి. నీకు బోల్డంత లైఫ్ ఉందిగా.
లీగల్ ప్రొసీడింగ్స్ లో మీరు కర్మ ఏంటంటే మన ఇండియన్ లా అండ్ ఆర్డర్ లో లేడీస్ కు మాత్రమే ఇలాంటి విషయాల్లో మంచి ఫేవరబుల్ కేసెస్. ఎందుకంటే ఆ అమ్మాయికి నచ్చితే వాడుకుంటది, ఒకవేళ ఆయన నచ్చకపోతే ఇంకొకరిని వాడుకుంటది, ఈయన నచ్చకపోతే ఇంకొకరిని వాడుకుంటది. ఫైనాన్షియల్ గా వీక్ అన్న అమ్మాయిలు అందరూ ఇలా ఉండరండి. ఇలాంటి క్యారెక్టర్ తో 90% అమ్మాయిలు బయట తిరుగుతున్నారు.
ఎందుకుంటారు మేడం, అందరూ ఉంటారు.
వీళ్ళు ఏం చేస్తారు, సోషల్ మీడియాలో ఎవరొకరు పరిచయం అవుతారా, లేదా వీళ్ళే మెసేజ్లు పంపిస్తూ ఉంటారు. ఇలా పంపించిన అబ్బాయిలతోటి ట్రాప్ చేయడం, ఫైనాన్షియల్ గా ఇంట్లో ఏదో అవసరం ఉంది, అమ్మకి హెల్త్ బాగాలే, నాన్నకి హెల్త్ బాగాలేదు అనటం, ఎంత వాడాలో మాక్సిమం అంత గుంజేయడం వాళ్ళ దగ్గర. ఈ లోపు సైట్ ట్రాక్లు నడిపిస్తారు. ఇది ఎప్పుడైతే అవతల వ్యక్తికి తెలుస్తుందో క్రిమినల్ గా వాళ్ళు తన్నుకోవడమా లేకపోతే డిప్రెషన్ లోకి వెళ్ళడం, క్రైమ్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది.
డిప్రెషన్ లోకి లోన్ అయిపోవడం.
ఓకే, అక్కడ కూడా వదిలేసి అబ్బాయి పోని నాకు వద్దురా బాబు ఇతని క్యారెక్టర్లెస్ అమ్మాయి అని అబ్బాయి అనుకోని బయటికి ఫ్రీగా వెళ్ళిపోదాం అనుకుంటే ఈవిడికి ఇంకొకళ్ళు ఎవరు దొరకలేదు అనుకోండి, మళ్ళీ వాడిని పట్టుకుంటుంది ఫైనాన్షియల్ గా బ్లాక్ మెయిల్ చేస్తూ. ఎందుకంటే పెళ్లి చేసుకోవడానికి ఇంకెవరు ఉండరు కదా, ఆల్రెడీ లీగల్ గా వాడింది, కొన్ని ఫోటోలు పెట్టుకుంటారు, మెసేజ్లు అన్ని వాట్సాప్ లో పెడతారు, తీసుకెళ్లి రేప్ కేసు ఫైల్ చేయడం. ఈ కేసుల్లో నుంచి అబ్బాయిల్ని కాపాడడం ఎంత కష్టం అవుతుందో లీగల్ గా. ఇప్పుడు ఇక్కడ ఈవిడికి ఏంటి, ఫైనాన్షియల్ గా ఆయన దొరికాడు, ఎంత వాడాలో వాడేసింది. సిగరెట్ అనే ఎంత దారుణమైన వంక చెప్పిందో చూపించండి అమ్మా అంటే లేదు, ఇతనికి ఏం చూపించిందో ఆ టైంకి మోసం చేయడానికి. ఇతను ఓన్లీ టైం పాస్ ఆ అమ్మాయికి ఆ టైంకి మానసికంగా అతను వదిలించుకోవడానికో లేదా టైంకి ఇంకొకళ్ళు ఉండాలి.
ఏ అజయ్ ఏం చూపెట్టింది పుట్టుమచ్చలా?
ఆ ఉండే విధానంలో
కాదు సార్, సిగరెట్తో కాల్చింది చూపించింది నాకు.
అది కూడా నిజం కాదు నాన్న. ఎందుకంటే నీకు ఇప్పుడు ఆవిడ క్యారెక్టర్ ఏంటో అర్థం అవుతుందిగా, నీతో ఫిజికల్ గా కమిట్ అయింది, అది ఆ అబ్బాయి చూశాడు. అలాంటి నిన్ను అమ్మాయి వదిలేసి మళ్ళీ నేను ఇంకో పెళ్లి చేసుకుంటానంటే నాకు వీళ్ళిద్దరూ వద్దండి అంటుందంటే ఆవిడ క్యారెక్టర్ ఏంటో ఒకసారి ఆలోచించండి. ఒక అమ్మాయిని మనం ఎప్పుడు ఇష్టపడతాం క్యారెక్టర్ చూసి. సందీప్ ఇందాక ఏమన్నాడు చూడు, అందంగా లేకపోయినా నేను ఇష్టపడ్డానంటే మానసికంగా అబ్బాయి దగ్గర అయిపోయాడు, అందువల్ల కమిట్ అయ్యి ఇప్పటికి అంత క్యారెక్టర్లెస్ అమ్మాయి నాకు కావాలండి అంటున్నాడు. ఆ కావాలి అనటం రేపొద్దున నీ లైఫ్ ను నువ్వు గొయ్య తీసుకోవడమేనమ్మా. ఎందుకంటే ఇట్లా కమిట్ అయిన అమ్మాయిలతోటి లైఫ్ లో మీరు మ్యారేజ్ అయినా కూడా కంటిన్యూ అవుతూ ఉండలేరు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, లైఫ్ అప్పుడు సూసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నీకు కాంపిటీషన్ వచ్చింది కాబట్టి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. కానీ అమ్మా సంజన గారు నమస్కారం.
No, we have to report.
first time మీకు నమస్కారం పెడుతున్నానండి.
ఇప్పుడు ఈ అమ్మాయి గురించి మనం ఇది టేకప్ చేసి వీళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం అనేది చాలా important madam.
అవును,
Legalities is a different story. ఎందుకంటే కనుక సో what happens is ఈ పేరెంట్స్‌కి కూడా యూజువల్‌గా మా సెటప్‌లో ఏం చేస్తామంటే చైల్డ్ అండ్ అడాలసెంట్ సైకియాట్రీలో we invite the parents.
లేదు సార్, బయట
ఈ అమ్మాయి ఇప్పటికీ కూడా మేజర్ అయినా కూడా ఈ అమ్మాయికి బ్రెయిన్ ఎదిగినట్టుగా నాకు అనిపించట్లేదు. సో మనం ఏంటంటే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు ఎవరన్నా అమ్మాయి పేరెంట్స్ నెంబర్ ఇస్తే మాకు ఇవ్వండి. పేరెంట్స్‌ని కూడా ఒక సెటప్‌లో పిలిచి ఈ అమ్మాయి ఏది తెలివితేటలతోనా, తెలివి తక్కువతోనా, లేదంటే పెంపకం లోపం వల్ల ఎందుకు ఇలా అమ్మాయి ప్రవర్తిస్తుంది అనేటటువంటిది మనం పేరెంట్స్‌కి కూడా కౌన్సిల్ ఇవ్వాలి.
అంటే మేము చాలా వరకు ఇట్లాంటి కేసెస్ చూస్తామండి. వీళ్ళు already matured, over matured.
over Matured ఉంటేనే ఇలా ప్లే చేయగలరు.
మమ్మల్ని ఎవరు అసలు పేరెంట్స్ కూడా వీళ్ళని కంట్రోల్ చెయ్యరు నాకు తెలిసి. ఇవన్నీ డ్రామా మాటలు. మనం కౌన్సిలింగ్ ఇచ్చిన వాళ్ళు వినరు. వాళ్ళకి కావాల్సింది ఫైనాన్షియల్, లేకపోతే వాళ్ళకి తెలియక ఉండకపోవచ్చు పేరెంట్స్కి. ఈవిడ ఇండివిజువల్ ఫ్రీడమ్ ని కంట్రోల్ చేసే స్వేచ్ఛ ఇది ఎవరికి లేదు ఇక్కడ. ఆవిడ స్వేచ్ఛ ఆవిడ ఇష్టం. ఇప్పుడు మనం ఒకవేళ కౌన్సిలింగ్ కి రండి అన్న మన మీద కూడా ఏదైనా ఎలిగేషన్ పెట్టవచ్చు, వీళ్ళే ఫోర్స్ఫుల్ గా ఇది చేశారు.
మీ పేరెంట్స్ ఎక్కడుంటారమ్మా? అమ్మా పేరెంట్స్ ఎక్కడుంటారు?
మనం ఇక్కడ నేను ఈ స్టేజ్ మీద నేను అనుకోవడం సార్, యాక్చువల్ గా ఈ స్టేజ్ మీద వీళ్ళిద్దరిని సేవ్ చేయడం బెటర్ అని నా
అనవసరంగా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి పేరెంట్స్ కూడా బాధపడతారు, ఇలాంటి కూతుర్ని కన్నామా మేము అని చెప్పేసి.
వీళ్ళిద్దరిని save చేయడం బెటర్.
No, no, that is our responsibility madam.
ఎందుకంటే ఆవిడ ప్రపంచం
పేరెంట్స్‌కి చెప్పాలి. పేరెంట్స్‌కి చెప్పకుండా నో. నెక్స్ట్ ఆఫ్ కిన్ అనేటటువంటిది ఇన్ఫార్మ్ చేయాలి మేడం. That's mandatory. వాళ్ళ పేరెంట్స్ ఈ అమ్మాయిని చూసి సిగ్గుపడతారా, తలదించుకుంటారా, సూసైడ్ చేసుకుంటారా అనేది different story. Next of కిన్‌కి చెప్పాలి. ఎందుకంటే ఎల్లకాలం ఈ అమ్మాయిని మనం ఇలా చేయి పట్టుకుని ఈ అమ్మాయిని కంట్రోల్ చేయలేం. సమాజంలో పరిగెట్టేటటువంటి ఈ అమ్మాయిని. ఎందుకంటే ఒక సంవత్సరం లోపునే, ఒక నెలలోనే ఇద్దరు అబ్బాయిల్ని ఈ అమ్మాయి మార్చింది అంటే కనుక ఇంకో 10 అబ్బాయిలు మారుస్తాయి. పేపర్‌లో మనం ఏం చూస్తున్నాం? ఎక్కడో చోట పేరెంటల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. పేరెంట్స్‌ని పిలిపించాలి. వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారా చేయరా అనేటటువంటిది వేరే విషయం. We have to bring in the siblings. వాళ్ళని కూడా కూర్చోపెట్టాలి. కూర్చోపెట్టి that is where it is the intermediacy of family counselling. ఆ చేసిన తర్వాత వాళ్ళు ఉంటారా, వింటారా, ఈ అమ్మాయికి ఒక 2 తగిలించి ఇంట్లో కూర్చోపెడతారా, లేదంటే ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తారా అనేటటువంటిది వాళ్ళ బాధ్యత, వాళ్ళ ఇష్టం.
పెళ్లి చేస్తారా?
So that is a very important. ఎందుకంటే ఈ అమ్మాయి ఈరోజు మిసైల్, ఈ అమ్మాయి ఒక మిసైల్, ఒక స్కడ్ మిసైల్ ఈ అమ్మాయి.
అవును, చాలా మంది మగపిల్లల్ని నాశనం చేయడానికి.
ఈ మిసైల్ వెళ్ళి ఎక్కడ ల్యాండ్ అవుతుందో, ఏ కుటుంబంలో ల్యాండ్ అవుతుందో, ఎంతమంది జీవితాలు నాశనం చేస్తుందో అనేటటువంటిది ఆ మిసైల్కు ఒత్తి వెలిగించేటటువంటి వాళ్ళు ఆ పేరెంట్స్, వాళ్ళు కంట్రోల్ చేయాలి. It's very important.
Madam ఇక్కడ ఈ కేసు ప్రొసీడింగ్స్కి వచ్చేసరికి నా ఉద్దేశం ప్రకారం వీళ్ళిద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చి ఈ అమ్మాయిని ఎంత త్వరగా వదిలిచేసుకుంటే వాళ్ళంతా సేవ్ అవుతారు. అంటే ఇప్పుడు దాకా వాళ్ళ జీవితం నాశనం అయింది. ఇంకా ఇలాగే కాంపిటీషన్ తో ఈయనని ఆయన, ఆయన ఈయన అనుకుంటే కనుక లైఫ్ మొత్తం వీళ్ళు స్పాయిల్ చేసుకున్నట్లే లెక్క.
నీ లైఫ్ నీది చిన్న ఏజే కాబట్టి అనవసరంగా లైఫ్ పాడైపోతుంది.
ఎందుకంటే లీగల్ గా ఇట్లా మోసం చేసిన అమ్మాయి మీద చాలా మంది జెంట్స్ అనుకుంటారమ్మా మేమేమి కంప్లైంట్ ఇవ్వలేమేమో, మా లైఫ్ ఇట్లా నాశనం అయిపోతుంది, వాళ్ళైతే మా మీద కంప్లైంట్ ఇవ్వగలరని. ఖచ్చితంగా ఇట్లా ఎవరైనా ఒక అమ్మాయి మోసం చేసి అయినా మీ లైఫ్ లో ఆడుకుంటుంది అంటే కనుక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వచ్చు వాళ్ళ మీద. మీ కేసు తీసుకోకపోతారేమో ఏమో. ఈ పాయింట్స్ రెగ్యులర్ గా కంప్లైంట్లు వెళ్తే ఎప్పుడు కూడా మనలా ఒకేలాగా ఉండదు, అమెండ్మెంట్స్ జరుగుతూనే ఉంటాయి. జెంట్స్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి అవకాశం వస్తుంది. కానీ మీరు కంప్లైంట్ ఇస్తే పోలీసులు తీసుకుంటారు, అమ్మాయిని పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తారు. ఇంకొక అబ్బాయికి ఏదైనా జరిగినప్పుడు ఆ అబ్బాయి కూడా కంప్లైంట్ ఇస్తే ఈవిడ క్యారెక్టర్ ఎట్లా అనేది అవకాశం ఉంటుంది. ఈవిడ వేసే కేసులు ఫాల్స్ కేసులు వేస్తుంది ఎవరన్నా గట్టి పర్సన్ చూసి, అవి నిలబడకుండా ఉంటాయి.
అర్థమవుతుందా? సో ఇప్పుడు మీరు రియలైజ్ అవ్వండి ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏంటి అని. ఇలాంటి అమ్మాయి నాకు తెలిసి మీ ఇద్దరు లైఫ్ లో వద్దు. ఇక మూడో వ్యక్తిని మోసం చేసుకుంటుందా లేదా అనేది ఇందాక సార్ అన్నారు, పేరెంట్స్ ని పిలిచి ఒకసారి, ఎందుకంటే మీరిద్దరు లైఫ్ లాంగ్ ఉండరు, ఉన్నా బాగోదు. మీరిద్దరు ఇంకా ఇంకా ఇప్పుడు సందీప్ ఉన్న స్టేజ్ లో రేపొద్దున నువ్వు ఉంటావు, ఎందుకంటే ఇంకొకటి వస్తాడు, ఏనో బీనో సీనో. వీళ్ళందరినీ కంట్రోల్ చేసుకుంటూ వెళ్లాల్సిన అవసరం మీకు లేదు. ఇలాంటి అమ్మాయిని నమ్మకుండా సేఫ్ సైడ్ లో మీరిద్దరు దూరంగా ఉండడం బెస్ట్ ఆప్షన్. కొన్ని రోజులు బాధగా ఉంటది. ఇలాంటి అమ్మాయితో కంటిన్యూ అయ్యి జీవితం నాశనం చేసుకోవడం కంటే ఆ బాధని కొన్ని రోజులు మీరు ఆల్టర్నేట్ ఎత్తుకుని ఏదైనా ఊర్లో వెళ్ళటమా ఏంటనేది ఆల్టర్నేట్ ఎత్తుకుని కూల్ అవ్వండి బెస్ట్.
ఇది ఏమైనా సినిమాలో మేడం మర్చిపోయి ఊర్లో వెళ్ళి
మర్చిపోవడానికి అవకాశం ఉంది నాన్న, కానీ ఇక్కడ ఈ అమ్మాయిని కంటిన్యూ అయితే లైఫే నాశనం అవుతుంది.
సందీప్ కూల్ గా ఆలోచించు. ఇక్కడ మేడం చాలా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నారు అండ్ అలాగే కళ్యాణ్ గారు కూడా చక్కగా చెప్పారు. సో ఆల్రెడీ మీ ఇద్దరు ముందు ఇదిగో తిను బయట పడిపోయింది. ఇంక ఇలాంటి వాళ్ళు మన లైఫ్ లో అవసరమా? మీ పేరెంట్స్ ఉన్నారు, మీ ఫ్రెండ్స్ ఉన్నారు, చక్కగా బోల్డ్ అంత లైఫ్ ఉంది, చక్కగా జాబ్ చేసుకుంటున్నా అంటున్నావు, అదంతా కూడా హ్యాపీగా ఉండండి. ఎందుకు ఇలాంటి వాళ్ళు? అండ్ అలాగే సార్ చెప్పినట్టుగా వాళ్ళ పేరెంట్స్కి కూడా మా టీం వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇక్కడితో నిజంగా మీరు అందరూ హ్యాపీగా ఉండండి. నీ లైఫ్ నువ్వు హ్యాపీగా పేరెంట్స్తో మాట్లాడి నీ లైఫ్ కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. So thank you so much అండి, చాలా చక్కగా చెప్పారు రమ్య గారు అండ్ అలాగే Kalyan sir, thank you so much. చూసారు కదండి సందీప్ అజయ్ సంజన చెప్పినటువంటి లవ్ స్టోరీ అంట, అదొక స్టోరీలానే ఉంది. సో అమ్మాయిలు అబ్బాయిలు జాగ్రత్త అనే చెప్తాను, ఎందుకంటే ఇలాంటి బయట కూడా చాలా జరుగుతున్నాయి, అదే మనకి సిల్వర్ స్క్రీన్లో కూడా చూపిస్తున్నారు. బట్ ప్రేమ అనే మాట చెప్పి మిగతా వాళ్ళని మోసం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయకుండా ప్లీజ్ మీరు ఏ స్టెప్ వేసినా సరే జాగ్రత్తగా మీరు చూసుకొని, ఎందుకంటే ప్రేమ అనేది ఒక మంచి అనుబంధం, దాని తర్వాత పెళ్ళి, పిల్లలు ఒక మంచి ఫ్యామిలీలా ఫామ్ అవుతుంది. ఇలాంటి పేర్లు పెట్టి జీవితాల్ని మాత్రం ఎవరూ నాశనం చేసుకోకూడదు. మరి వాళ్ళకి చక్కగా కౌన్సిలింగ్ ఇచ్చారు మన డాక్టర్ గారు అండ్ అలాగే మేడం గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.